Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకధీరుడు రాజమౌళి ఈ సినిమా గురించి ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. కానీ అధికారిక ప్రకటన మాత్రం రావడం లేదు. దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై ఈ పాన్ వరల్డ్ మూవీని డాక్టర్ KL Narayana అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించేందుకు ప్లాన్ చేస్తున్నారు. కృష్ణ జయంతి రోజైన మే 31న ఈ చిత్రాన్ని అనౌన్స్ చేస్తారని ప్రచారం జరిగింది. కానీ అనౌన్స్మెంట్ రాలేదు. ఇప్పుడు మహేష్ పుట్టినరోజైన ఆగస్టు 9న గ్రాండ్గా ఈ పాన్ వరల్డ్ మూవీని అనౌన్స్ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. దీంతో ఈ movie updates కోసం సూపర్ స్టార్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, కామన్ ఆడియన్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ సినిమాలో విలన్ అంటూ మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ పేరు వినిపించింది. ఈ వార్త లీక్ అయింది బాలీవుడ్ నుంచి కావడం విశేషం. దీంతో ఇది నిజమే అనుకున్నారు. అయితే మేకర్స్ నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. ఇప్పుడు ఈ సినిమాలో విలన్గా కోలీవుడ్ స్టార్ విక్రమ్ను ఫైనల్ చేశారని టాక్ బలంగా వినిపిస్తోంది. ఈ వార్త బాలీవుడ్లో కాదు, tollywood లోనే లీక్ అయింది. జక్కన్న విలన్ పాత్రను బాగా డిజైన్ చేస్తారు. ఇంకా చెప్పాలంటే హీరో కంటే ఎక్కువ పవర్ఫుల్గా ఉండేలా విలన్ పాత్రను డిజైన్ చేస్తున్నారు. విలన్ ఎంత పవర్ఫుల్గా ఉంటే హీరో పాత్ర అంత బాగుంటుందని జక్కన్న బలంగా నమ్ముతారు. రాజమౌళి ఆఫర్ ఇస్తే నో చెప్పే పరిస్థితి లేదు. ఆయనకు అంత క్రేజ్ ఉంది. ఆయన సినిమాలో ఒక్క ఫ్రేమ్లో కనిపించినా చాలు అనుకుంటున్నారు. అలాంటిది విలన్ పాత్ర ఇస్తానంటే విక్రమ్ ఎందుకు నో చెబుతాడు? అందుచేత మహేష్ మూవీకి విలన్ సెట్ అయినట్టే అని సమాచారం. ఇక కథానాయికగా ఇండోనేషియా నటి చెస్లాను కన్ఫర్మ్ చేస్తారని గత కొంతకాలంగా వార్తలు వస్తున్నాయి. స్క్రిప్ట్ లాక్ అయింది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ స్పీడ్గా జరుగుతోంది. ఆగస్టు నుంచి మ్యూజిక్ సెట్టింగ్స్ కూడా స్టార్ట్ చేయనున్నారు. మరి ఎప్పుడు సెట్స్ పైకి వస్తుంది అంటే ఈ ఇయర్ ఎండింగ్లో వస్తుందని, 2026లో ఈ సినిమాను రిలీజ్ చేయనున్నారని సమాచారం.